ఏంట మీరేం చేస్తారుమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంపీటీసీ సేమ్ ఎంపీ చేసారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళా నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్ల కాదు అన్నారు తోలుకుంటాను మళ్ళీ ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాన్ అంగడి ఒక ఆమె నల్ల వారిగా ఉంది మళ్ళీ తోలుకొని మళ్ళా దొంగ వరకు ఉంటాను పన్నెండు గిట్టు పోసి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ ఫైవ్ వేలు పింజిన వస్తుంది స్కూల్ బిల్లకాయలతో ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో నీ పేరు అందుకనే మీ చూడనుకున్న మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెస్తే అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోండి అమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి గురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసాడు ఇమ్మీడియట్గా ఓకే అమ్మ గుడ్ కలెక్టర్ ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి

Осе. Ама осе. Еве го турат, нели? Шетрија оној батува. Шетрија оној. Ама осе. Ама едни тогаш едни чекај листи, осе. Аха, листи. Ајде се зама. Се зама, када полица. Чекај, чекај.